రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ క్రమంగా పుంజుకుంటూ ఉందని, త్వరలోనే మండల, జిల్లా కమిటీల నియామకం జరుపుతామని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడు సొంటి నాగరాజు వెల్లడించారు. జిల్లాల పర్యటనలో భాగంగా సోమవారం రాజన్న రాజమండ్రిలోని కృష్ణసాయి కళ్యాణ మండపంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ నాయకులు, కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సొంటి నాగరాజు మాట్లాడారు. రాష్ట్రంలో బీసీలు వారందరి సంక్షేమం, అభివృద్ధి కోసం పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. జాతీయ స్థాయిలో అగ్రనాయకులు రాహుల్ గాంధీ బీహార్ ఓట్ల చోరీ ఉద్యమం దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి స్పందన వచ్చిందన్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు అతీతంగా ఐక్యతగా ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
ఐక్యత, బీసీల ఐక్యత, పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అపోహలండి. రానున్న రోజుల్లో మేడం గారికి రాజ్యసభ కూడా ఇస్తున్నారు. రాజ్యసభ, పిసిసి రెండు షర్మిలారెడ్డి గారే ఉంటారు.
చెప్పారు ఆయన. మన రాజమండ్రి నగరానికి, తూర్పుగోదావరి జిల్లాకి రాష్ట్ర ఈబీసీ చైర్మన్ అయినటువంటి సొంటి నాగరాజు గారు మన జిల్లాకి విచ్చేయటం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఆల్మోస్ట్ మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు కూడా పర్యటించారు. అన్ని జిల్లాల్లోనూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఆయన అవిర్వాంగా కృషి చేస్తున్నారు. మరి ఈవేళ మన రాజమండ్రి నగరంలో కూడా బీసీలందరినీ కూడా ఐక్యంగా చేసి వాళ్ళందరి యొక్క అభ్యున్నతికి కృషి చేయాలనే విధంగా కాంగ్రెస్ పార్టీని బలపరచడం కోసం ఈవేళ తూర్పుగోదావరి జిల్లాకు వచ్చారు. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే రెండు విషయాలు చెప్పాలి. ఒకటి ఏంటంటే, ఈ భారతదేశంలో ఇప్పుడు జరిగే జనగణనతో పాటు కులగణన కూడా చేయాలని చెప్పిన ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ. ఈవేళ రాహుల్ గాంధీ కనుక భారతదేశానికి ప్రధానమంత్రి అయితే, ఏదైతే బీసీలు గతంలో అన్ని రాష్ట్రాలు కూడా 27% ఇతర రిజర్వేషన్, రాహుల్ గాంధీ కనుక భారతదేశ ప్రధాని అయితే బీసీలందరికీ కూడా 42% బీసీలకి రిజర్వేషన్ వచ్చే విధంగా చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారి మీటింగ్లో చెప్పడం జరిగింది. దానికి నిదర్శనంగా తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నిన్న వాళ్ళ అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. జీవో కూడా ఈవేళ జీవో కూడా ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి బీసీలందరికీ కూడా న్యాయం చేయగలిగిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీయే. మరి బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీగా ఉండి కులాల్ని మతాలని అందరినీ రెచ్చగొట్టి, మరి అటేమో క్రిస్టియన్స్ దూరంగా పెట్టి, ఇటు ముస్లిమ్స్ దూరంగా పెట్టి, వాళ్ళ మీద వీళ్ళని, వీళ్ళ మీద వాళ్ళని రెచ్చగొట్టి భారత రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ని, సిబిఐని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని చేతిలో పెట్టుకుని అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని వాళ్ళ సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగానే మన రాహుల్ గాంధీ గారు బీహార్లో చేస్తున్నటువంటి పర్యటన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తుంది. జనాలు చూస్తుంటే టీవీలో విపరీతంగా గతంలో ఇందిరాగాంధీకి ఎలా వచ్చారో అలా అంత జనం ఆయన వెనకాల మరి పరుగులు పెడుతూ వెళ్తుంటే మరి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఈవేళ ఈ రేటింగ్ కూడా మన రాహుల్ గాంధీ గారి రేటింగ్ కూడా నరేంద్ర మోడీ కంటే ఎంతో ఎత్తుకెదిగిపోయింది. ఈవేళ అంటే ఈవేళ నరేంద్ర మోడీ 15% పడిపోతే రాహుల్ గాంధీ 55% రేటింగ్ వెళ్ళారు ఆయన సోషల్ మీడియాలో. ఆ రకంగా మరి మీడియాలో కూడా మంచి రాహుల్ గాంధీ గారికి మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఈవేళ మనం రాహుల్ గాంధీ ఈ భారతదేశానికి ప్రధాని అవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. దానికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఎవరంటే బీసీలే. ఎందుకంటే 42% రిజర్వేషన్ ఇస్తానంటే ఎవడొద్దంటే అటువంటి రిజర్వేషన్ ఇవ్వగలిగిన వ్యక్తి రాహుల్ గాంధీ. కాబట్టి బీసీలందరూ కూడా రాహుల్ గాంధీకి ఇక్కడ మన రాష్ట్రంలో మరి షర్మిలమ్మకి సపోర్ట్ చేసినట్లయితే మన రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్ వస్తుంది. అలాగే కేంద్రంలో అన్ని రాష్ట్రాలకి కూడా 42% బీసీలకి రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి అందరినీ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
నమస్కారం. మరి రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరినీ చైతన్యం చేసే విధంగా, అలాగే ఏదైతే vote bank SC ST BC minority vote bank గతం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఉండేది, మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా ఏ విధంగా దోచుకున్నాడో, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ వందల వేల కోట్లు అతను అక్కడే సంపాదించి రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల్ని అన్యాయం చేసిన పరిస్థితిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఈ రోజున మరి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మార్టిన్ గారి నాయకత్వంలో ఈ రోజు జిల్లా ప్రెసిడెంట్ నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా అన్ని మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో ఓబీసీ టీంను రెడీ చేస్తూ ఎంపీటీసీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తీర్చిదిద్దే విధంగా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు షర్మిలారెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు మరి పనిచేస్తూ ఈ రోజున మరి రాజమండ్రి రావడం జరిగింది. అదేవిధంగా మరి మా డిసిసి గారు చెప్పినట్టుగా ఇప్పుడున్న అధికార పార్టీ ఏదైతే ఉందో కులాల కుంపటిగా తయారైంది. మరి వైసీపీ ఏమో రెడ్ల పార్టీగా, టీడీపీ ఏమో కమ్మవాళ్ళ పార్టీగా, జనసేన ఏమో కాపుల పార్టీగా వ్యవహరిస్తున్నారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రాష్ట్రంలో అన్ని కులాలను కలుపుకునే ఏదైనా పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము గర్వంగా చెప్తూ, రాష్ట్రంలో ఈ వర్గాలకు మాత్రమే సంబంధించిన అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు కానీ పనిచేస్తున్నారని, మిగతా వర్గాలన్నింటినీ దూరంగా పెడుతున్నారనే నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి నియోజకవర్గానికి ఓబీసీ చైర్మన్ గా మేము తీసుకెళ్తున్నాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వోదయం తీసుకొచ్చే విధంగా పనిచేస్తూ, అలాగే రాజమండ్రిలో 7 నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Andhra Pradesh రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఓబీసీ చైర్మన్ గారు సొంటి నాగరాజు గారు తూర్పుగోదావరి జిల్లాకు విచ్చేయడం జరిగింది. పాత్రికేయ మిత్రులు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ఓబీసీ చైర్మన్ గారు సొంటి నాగరాజు గారు జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి విచ్చేయడం జరిగింది. వారికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీలకు న్యాయం చేయాలని, అదేవిధంగా ఓబీసీ డిపార్ట్మెంట్ని అన్ని జిల్లాల్లో కూడా బలోపేతం చేయడానికి జిల్లా కార్యవర్గాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నియమించాలని చెప్పేసి వారు ఈరోజు ఈ జిల్లాకు చేయడం జరిగింది. స్వయంగా బీసీ నాయకులతో వారు విడివిడిగా మాట్లాడడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి అధ్యక్షతన ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మనం ఓబీసీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా మరి పెచ్చెటి కోటేశ్వరరావు నియమించడం జరిగింది. వారు కొన్ని కారణాల రీత్యా కొంతకాలం నేను పనిచేయాలన్నారు. కొత్తగా నూతన అధ్యక్షుని కూడా నియమించడం జరుగుతుంది. అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, బీసీసీఎల్ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగా మరి మీరందరూ కూడా ఈ పత్రికా సమావేశం అయిన తర్వాత విడివిడిగా మా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల్ని తో మీరు సంప్రదించి మీ యొక్క సూచనలు, సలహాలు పార్టీ పట్టించుకొని చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి సభను ఉద్దేశించి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మాట్లాడతారు.